పూర్తి కాని వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశారని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పూర్తి కాని వెలిగొండను పూర్తి చేశానని జగన్ అనడంలో ప్రపంచంలో ఎనిమిదవ వింత అని మంత్రి ఎద్దేవా చేశారు. నిర్వాసితులకు తొమ్మిది వందల కోట్లకు పైగా పరిహారం అందించాల్సి ఉండగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని మంత్రి అన్నారు. వెలిగొండ ఫీడర్ కెనాల్ను ఇరిగేషన్ నిపుణులతో కలిసి మంత్రి పరిశీలించారు. భవిష్యత్తులో వచ్చే వరదలను దృష్టిలో ఉంచుకుని feeder canal C C wall lining నిర్మాణం డిజైన్లను అప్రూవల్ చేయాలన్నారు. ఇక సీఎం చంద్రబాబు నేతృత్వంలో రెండు వేల ఇరవై ఆరులోపు వెలిగొండను పూర్తి చేసి ఆయకట్టు రైతులకు నీరందిస్తామన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలిగొండ ప్రాజెక్టుకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రకాశం జిల్లా ప్రజలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ వెలిగొండ ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యానికి అనుగుణంగా పనులన్నీ కూడా గత సంవత్సరంన్నర నుంచి కూడా యుద్ధ ప్రాతిపదిన డే అండ్ నైట్ షిఫ్ట్ల ప్రకారం పనులు ముందుకు తీసుకెళ్తున్నటువంటి దశలో ఏదైతే మొన్న మొంథా తుఫాన్ వల్ల వచ్చినటువంటి అకాలమైనటువంటి వర్షాలు వల్ల పర్టికులర్గా ఏదైతే యొక్క ఫీడర్ కెనాల్ ఏదైతే ఉందో ఆ ఫీడర్ కెనాల్కు సంబంధించి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ దగ్గర ఒక బ్రీచు, ఫిఫ్టీన్ కిలోమీటర్ దగ్గర ఒక బ్రీచు, ఎయిటీన్ కిలోమీటర్ దగ్గర ఒక బ్రీచు పడడంతో ఆ యొక్క ఫీడర్ కెనాల్లోకి ఆ వాగుల ద్వారా వచ్చినటువంటి నీరంతా కూడా బ్యాక్కి టన్నెల్లోకి రావడం, దగ్గర దగ్గర టన్నెల్లో కూడా తొమ్మిది పది కిలోమీటర్ల వరకు కూడా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ అంతా కూడా చొచ్చుకుని వెళ్ళిపోయి మరి ఆ రోజు టన్నెల్లో కూడా మరి రెండు వందల యాభై మంది దాకా కార్మికులు ఎవరైతే ఈ ఇంజనీర్స్ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్పుడు మనం సేఫ్టీగా ముందు జాగ్రత్తగా అందరినీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా మనం సేవ్ చేయడం జరిగింది. మరి ఏదైతే ఆ యొక్క ఫ్లడ్ అనంతరం ఆ పనులను ఇంకా వేగవంతం చేయాలి, ఏదైతే ఆ బ్రీచెస్ ద్వారా వచ్చినటువంటి టన్నెల్లో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దానంతా కూడా డీవాటరింగ్ చేసి పనులన్నింటినీ కూడా మళ్ళీ యథాస్థితిలో మరి ప్రారంభించి పూర్తి చేయాలనేటువంటి దృక్పథంతో మరి ఈరోజు ఆ యొక్క వెలిగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఫీడర్ కెనాల్, టన్నెల్స్ ఆ యొక్క రిపేర్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించడానికి, వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద వేగవంతం చేయడానికే ఈరోజు మరి గౌరవ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు, అదేవిధంగా మా ఇరిగేషన్ నుంచి కూడా అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఇంకా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ డిజైన్స్ నుంచి అందరినీ కూడా కమిటీగా ఈరోజు ఇక్కడికి రాచి పరిశీలించడం జరిగిందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈ యొక్క veligonda project మీద కూడా రివ్యూ తీసుకొని ఏదైతే ఆ యొక్క బ్రీచెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్లీ త్రీ ఫోర్ డేస్లో వాటిని అన్నింటినీ కూడా బ్రీచెస్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఆ డీవాటరింగ్ కూడా క్లోజ్ చేయమని చెప్పేసి కూడా ఇప్పుడే అధికారులకి ఏజెన్సీలకి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ నాలుగైదు రోజులు డీవాటరింగ్ చేసి ఆ యొక్క టన్నెల్ వర్క్ని పునఃప్రారంభించాలి. మళ్ళీ అవసరమైతే ఒక నాలుగైదు రోజుల్లో మళ్ళీ ఇక్కడికి మళ్ళీ మేము కూడా వస్తామని కూడా చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సెక్రటరీలో రివ్యూ చేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆ రోజు నైన్టీన్ నైంటీ సిక్స్ తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా భూమి పూజ చేశా, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అయి భూమి పూజ అయినా కూడా ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం చాలా ఆవేదన కలిగిస్తూ ఉంది. ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై ఆరుకి ఇది మనం పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకి.